ఇదే.
మెల్లగాను పైన కాను అట్లా అను, కింది కను, అంతే పైన కను.
ఇదే.
మళ్ళీ ఇది లెఫ్ట్ రైట్ మళ్ళాలంటే ఇదో ఇది ఇట్లా చక్కగా చెయ్యి. చక్కగా ఉందే. ఇప్పుడు కిందికి అయింది పూర్తిగా. ఏమారా? హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఒక బొచ్చ అయితే పడ్డది చేపలు. బెడ్ మీద ఈరోజు షికారు ఆడుతున్నా చాలా రోజుల తర్వాత. ఓపిక ఉండదు బెడ్ మీద ఆడాలంటే, ఎందుకంటే ఇక్కడ కింద వాడి కెమెరా తడిచిపోతుంది, మైక్ తడిచిపోతుంది అని భయం అనమాట. అందుకనే మామూలు పట్టించిన. ఇప్పుడు నా దిక్కే చూస్తుంది కదా, చూస్తుందా లేదా చెప్పు. జూమ్లో పెట్టినా కనిపిస్తుందా మంచిగా? నేను చూడండి ఎంత రిస్క్ ఉంటుందో. మావనికి చెప్పు చెప్పి యాస్టాక్ వస్తుంది. కనిపిస్తుందే? చూస్తుందా నాన్న అది కెమెరా? మళ్ళీ నువ్వు ఫెయిల్ చేసావు రా, ఇంత కష్టపడి తీసి చా వీడియో కోసం వచ్చింది, చేపల కోసం కాదు. చూడండి ఈ తలకాడ కొయ్యేతామని ఇట్లా రా, ఇంకా పైనకి రా, అట్లే చక్కగా మెల్లె నడుచుకుంటా అట్లా రా. చూస్తుందా నన్ను? ఇప్పుడు చూస్తలేదు కారా? స్ట్రైట్గా రా. ఇప్పుడు కూడా చూస్తుందా నన్ను? నేను కనిపిస్తున్నా కదా? కనిపిస్తే నా మీద డబల్ ట్యాప్ చేయి. ఎన్నిసార్లు చెప్పాలి డబల్ ట్యాప్ చేయమని? చూడండి చిన్న చిన్న చేపలు ఎట్లా దుంకిపోతున్నావు. మళ్ళీ కెమెరా ఆఫ్ చేసావు మంచి ఫ్లోలో ఉన్నప్పుడు. చూడండి ఫ్రెండ్స్ చిన్న చిన్న
జూమ్ మొత్తం ఆన్ చేసిన. జూమ్ ట్వంటీ ఎక్స్
ఎట్లనో అలాగ చెయ్యి. జూమ్ బంద్ చేసినావా?
ట్వంటీ ఎక్స్ మొత్తం ఆన్ చేసిన.
Very good. ఇప్పుడు మంచి పిల్లగా అనిపించు. చూడండి ఫ్రెండ్స్, కొన్ని పడ్డాయి చేపలు అయితే అట్లా దానిలాడి ఇట్లా దానిలాడి. ఈ బుక్క ముందర పడితే పెద్దవి పడతాయి ఫ్రెండ్స్. అరే
లేరా.
చూపిద్దరా. చూడండి ఫ్రెండ్స్, మాకు పడిన చేపలు నేనే కష్టపడి బెడ్ మీద పడినా. చూపిద్దరా. చూడండి చేపలు, ఇది ఒక బొచ్చ పడ్డది, ఇది ఒకటి పడ్డది పెద్ద చేపలు అంతే, అన్నీ మామూలు చేపలే పడ్డాయి ఫ్రెండ్స్. కనిపిస్తుందా? ఓకే ఫ్రెండ్స్, ఇంటికి పోయినాక తీస్తాను. చూసినా? చూడండి ఫ్రెండ్స్, బొచ్చ బొచ్చ చేప, ఒకటి రవ్వు.
చేప. ఫోన్ కదా.
దానిలోనే ఫోటో ఆప్షన్ ఉంటుంది, కనిపించాలి నీకు ఫోటో ఆప్షన్. ఫోటో దింపు కావాలి, ఫోటో వచ్చిందా?
ఇట్లా దింపు.
దగ్గరికి దింపు.